ఈసారి బీసీలకి వైఎస్ఆర్సీపీ ఎక్కువ స్థానాలు కేటాయించింది. బీసీలు ప్రభుత్వంగా పిలువబడుతున్న వైఎస్ఆర్సీపీలో మన అత్యంత ప్రాధాన్యత కూడిన పార్లమెంటు స్థానాన్ని నరసాపురం నియోజకవర్గం. వాళ్ళ దేశ చరిత్రలోనే నరసాపురం పార్లమెంటుకు ఒక చరిత్ర ఉంది. అలాంటి నియోజకవర్గం నుండి నరసాపురం పార్లమెంటుకి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా శ్రీమతి గూడూరు ఉమాబాల గారు ఎన్నికల బరిలో ఉండబోతున్నారు. ఈ పార్లమెంట్లో ఒక బీసీ మహిళకి గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక బీసీ మహిళకి ఎంపీ సీట్ ఇవ్వడం పట్ల ఉమాబాల గారి యొక్క అభిప్రాయం తెలుసుకో. నమస్తే మేడం గారు, ఏంటి ఎలా ఉంది మీరు అభ్యర్థిగా ఆల్రెడీ క్యాండిడేట్, మీరు అధికార ప్రకటన బహుశా 2-3 రోజులు వస్తుంది. ఎలా ఉంది పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో మీరు వెళ్ళినా ప్రజల్లో కలిసినా మీ ఆయా నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ పట్ల స్పందన ఎలా ఉంది?
అనూహ్యమైన స్పందన ఉందండి. ఇప్పుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న సామాజిక న్యాయం అలాగే మహిళా సాధికారత రెండూ కూడా నన్ను అభ్యర్థిగా నరసాపురం పార్లమెంటుకి ప్రకటించడం వలన స్పష్టంగా ప్రజలంతా కూడా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని, ఆయన చూపించిన సామాజిక న్యాయాన్ని అలాగే మహిళా సాధికారతను కూడా స్వాగతిస్తున్నారు అన్ని వర్గాల వారు, అన్ని నియోజకవర్గాల వారు కూడా.
ఈ పార్లమెంట్కి మరి పొత్తుల్లో క్రమంగా మరి బీజేపీ నుండి రఘురామకృష్ణరాజు గారు ప్రస్తుత వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎంపీ, పార్టీకి రాజీనామా చేశారు. రేపో మాపో బీజేపీలో జాయిన్ కాబోతున్నారు. బీజేపీ ఎంపీ అభ్యర్థిగా రంగంలో రాబోతున్నారు. మరి అలాంటి అభ్యర్థిని ఢీకొనటం మీకు సాధ్యపడుతుందా?
మీకు గతంలో మాట్లాడినప్పుడే చెప్పామండి, అవతల ప్రత్యర్థి ఎవరైనప్పటికీ కూడా మాకు ప్రత్యర్థి మీద అసలు దృష్టి అన్నది ఎక్కువ సమయం కేటాయించం మేము. మా ప్రచారం మా వెనక జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమం, రాష్ట్రంలో లబ్ధి పొందిన ప్రజలే మా ధైర్యం, మా నమ్మకం.
మరి ప్రతి నియోజకవర్గంలో ఇప్పటికే మీ పార్లమెంట్లో ఆల్రెడీ పాలకొల్లు బీసీకి ఇచ్చారు, రాజమండ్రి ఇచ్చారు, ఎమ్మెల్యేలు ఇచ్చారు. ఓవరాల్గా బీసీలకి ప్రయారిటీ అవ్వడం వల్ల మీ వైఎస్ఆర్సీపీ స్టాండ్ ఏంటి?
బీసీలు అంటే ఇప్పుడు గతంలో ఎప్పుడూ కూడా అనేక మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ వారి రిజర్వేషన్స్ కోసం పోరాటం చేసేవారు వారి కుల సంఘాల ద్వారా. కానీ ఈరోజు ఏ రకమైన చట్టాలు, ఏ రకమైన రిజర్వేషన్స్ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయాన్ని పాటించారు. ఏ ఏ ప్రాంతాల్లో ఏ వర్గాల వారి యొక్క జనాభా ఎక్కువ ఉంది దాన్ని ఆధారంగా తీసుకుని దాని ప్రకారం మార్పులు చేయడం జరిగింది. దీనిని అక్కడున్న ప్రజలంతా స్వాగతిస్తున్నారు. ఎక్కువ స్థాయిలో ఎంత పర్సంటేజ్ అయితే ఏ సామాజిక వర్గం వారు ఉన్నారో వారికి కేటాయించి వారికి అధికారాన్ని అందించడం ద్వారా అక్కడ ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని నమ్మి ఆయన తీసుకున్న మార్పుల్ని ప్రజలంతా కూడా స్వాగతిస్తున్నారు.
కులాల కురుక్షేత్రం జరుగుతున్న ఈ తరుణంలో ఒక మహిళగా డైరెక్ట్గా మీరు ఇంతకుముందు ఎమ్మెల్యే క్యాండిడేట్గా లేరు, డైరెక్ట్గా ఎంపీ క్యాండిడేట్గా వచ్చారు. మరి నరసాపురం పార్లమెంట్లో విజయం సాధించడం ఈజీ అనుకుంటున్నారా?
గెలుపు మాత్రం ఖచ్చితంగా గెలిచి తీరుతాం మేము. ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయకపోయినప్పుడు కూడా నేను 1995లోనే కౌన్సిలర్గా కంటెస్ట్ చేసి భీమవరం మున్సిపాలిటీ నుంచి అత్యధిక మెజారిటీతో ఒక తెలుగుదేశం వార్డులో మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ నుంచి అత్యధిక మెజారిటీతో గెలుపొందాను. నెక్స్ట్ 2000లో డైరెక్ట్ ఎలక్షన్లో బీసీ లేడీగా రిజర్వేషన్లోను మరి భీమవరం మున్సిపాలిటీకి కూడా కాంగ్రెస్ మ్యాండేట్ మీద మున్సిపల్ చైర్మన్గా పోటీ చేయడం జరిగింది. రాజకీయంగా అనుభవం ఉంది, రాజకీయంగా కంటెస్ట్ చేసిన నేపథ్యం ఉంది. ఇవన్నీ అలా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ground level, booth level committees కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కూడా చాలా పటిష్టంగా ఉన్నారు. ఇవన్నీ కూడా ఎన్నికలు ఎదుర్కోవడానికి మా తోడుగా ఉన్న మా బలం.
ఎన్నికల ప్రచారం అంటే రేపు మాపు నోటిఫికేషన్ వస్తుంది, మీ ఎన్నికల ప్రచార సరళి 7 అసెంబ్లీ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది?
ఆల్రెడీ ఎన్నికల ప్రచారం మేము స్టార్ట్ చేసాం. నా పేరుని అధికారికంగా ప్రకటించిన దగ్గర నుంచి కూడా అన్ని నియోజకవర్గాల్లో తిరగడం, అన్ని వర్గాల వారితోనూ, అందరి పెద్దలతోనూ, నాయకులతోనూ కలవడం, ఆసరా, చేయూత ఇట్లాంటి అనేక మీటింగులు, వాలంటీర్లకు వందనం, అనేక ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా పాల్గొని అత్యధిక శాతం జనాభాని కలవడం జరిగింది. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థులతో కలిపి విస్తృతంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటిస్తాం.
మీరు బీసీ మహిళ కదా, బీసీ వర్గాల పట్ల మీరు ప్రచారానికి వెళ్తున్నప్పుడు స్పందన ఎలా ఉంది?
గతంలో వారి యొక్క హక్కుల కోసం, వారి సీట్ల కోసం పోరాడిన బీసీలు ఏ రకమైన పోరాటం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సామాజిక న్యాయానికి చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. వారికి వచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వలనే కుదిరింది ఈ సామాజిక న్యాయం. మాకు అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో మేము ప్రముఖ పాత్ర వహిస్తామని వాళ్ళు చెప్తున్నారు.
లాస్ట్ అండ్ ఫైనల్గా నరసాపురం పార్లమెంట్లో గతంలో మరి చాలామంది మేధావులు, పెద్ద పెద్ద అగ్రవర్ణాల అభ్యర్థులు పోటీ చేసి విజయం సాధించారు, ఓటమి పాలయ్యారు. తొలిసారిగా ఒక మహిళని రంగంలో తీసుకొచ్చి ప్రయోగం చేయడంలో ఈ ప్రయోగం సక్సెస్ అవుతుందా ఏమనుకుంటున్నారు?
100% సక్సెస్ అవుతుందన్న నమ్మకంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సామాజిక మార్పులను తీసుకుని వచ్చారు. మరి ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో తీసుకుంటే గతంలో ఎప్పుడు కూడా ఉద్దండులు, బాగా ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు అగ్రవర్ణాల వారికి కేటాయించారు. కానీ ఈ రోజున జిల్లాలో బీసీలు కూడా అత్యధిక శాతం ఉన్నారని భావించబట్టి బీసీలు కేటాయించడం జరిగింది. అలాగే మహిళలు కూడా 50% అబోవ్ ఉన్నారు కాబట్టి ఒక మహిళగా నాకున్న రాజకీయ అనుభవాన్ని, పార్టీలో ఉన్న నిబద్ధతని, గతం నుంచి కూడా ఈ జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఈ జిల్లాలోని అన్ని నియోజకవర్గాలతో ఉన్న నాకు సత్సంబంధాలని ఎన్నో సర్వేలు చేసి ఎన్నో ప్రమాణాలని ఆయన ఆలోచించుకొని మరి నన్ను అభ్యర్థిగా నిర్ణయించడం అనేది ఆయన నమ్మకం ఉంటేనే నిర్ణయించారు. ఆయన నమ్మకాన్ని ఖచ్చితంగా మేము కానీ మా నాయకులు అన్ని నియోజకవర్గాల ప్రజలు కూడా నిలబెడతారు.
నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో మరి ఇప్పటివరకు ఎవరికి దక్కన అరుదైన అవకాశం ఒక మహిళగా, ఒక బీసీ మహిళగా ఎంపీ స్థానాన్ని ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతగా ఉంటూనే, ఉద్దండులు నిలబడిన ఈ నియోజకవర్గంలో ప్రత్యర్థి పార్టీలు ఎవరైనా సరే ఆర్థికంగా బలం, కులపరంగా బలం ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే మమ్మల్ని గెలిపిస్తాయి. నరసాపురం పార్లమెంటే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలు, అన్ని పార్లమెంట్ స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలవడం ఖాయం. ముఖ్యంగా ఈ నరసాపురం పార్లమెంటు అత్యంత మెజారిటీతో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా గూడూరు ఉమాబాల గారు గెలవడం ఖాయం. 7 నియోజకవర్గాలు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ పథకాలు మళ్ళా కొనసాగాలంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావాలని జనం జేజేలు పలుకుతున్నారని చెప్పి ఉమాబాల గారు అంటున్నారు. మరి 24 ఎన్నికల్లో ఎన్నికల బరిలో ఈ పోరులో విజయం ఎవరిది, విజయం ఎవరికి వర్తిస్తుంది, అభివృద్ధి సంక్షేమ పథకాలకా లేకపోతే రాజకీయ పరమైన ప్రలోభాలకి ప్రజలు పట్టం కడతారా, అభివృద్ధికి పట్టం కడతారా అనేది 24 ఎన్నికల్లో తేలనుంది. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో MTV మాణిక్యారావు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.
జీవి మాల్ ఆషాఢం కేజీ సేల్. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై 1+1, 1+2 offers. Men's wear pi 1+1, 1+2 and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru.